కార్యక్రమం ఉద్దేశించి మన లైబ్రరీ మాస్టర్ గారు కొంచెం
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు. గ్రామంలో ఏ సమస్య వచ్చినా దాన్ని గుర్తించి ప్రతి సమస్య తనే అనుకొని అందరికీ ఉపయోగపడాలని సదుద్దేశంతో ప్రతి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి మన మాస్టారికి ధన్యవాదాలు. ముందుగా నిన్న కూడా చూసాము, ఇక్కడ పార్కులో కూడా కొంత గందరగోళం ఉందంటే అందరూ చూసిపోతున్నారు కానీ దాని గురించి ఎవరు స్పందించలేదు. కానీ తనే రిసిగుపడి మొత్తం దాన్ని క్లీన్ చేసి దాని గురించి ఒక మెసేజ్ పెట్టడం అట్లా ప్రతిదీ గ్రామం అనేది ఎవరిదో కాదు నాది అనే ప్రతిదాన్ని కూడా స్పందించే గుణం ఉన్న మన సామేలు మాస్టర్ లాంటి వారు ఇక్కడ దొరకడం నిజంగా ఎవరు అదృష్టం అనుకోవాలా. కారణాలు కొంతమంది రకరకాలు అనుకున్నా కూడా చేయటం అనేది గొప్పదవుతుంది కానీ విమర్శించడం అనేది ఈజీ మదర్. ఏదైనా ఒక పని అనుకొని దాని సంకల్పం అనుకొని దాన్ని చేయటం అనేది అంతిమంగా విజయం సాధించడం గొప్ప అవుతుంది. కానీ ఆ అరుగుల మీద కూర్చొని ఇంకో దగ్గర కూర్చొని ఒక మాట అంటాం విమర్శించడం అనేది చాలా తేలికైన విషయం. ఆ విమర్శించేవాళ్ళైనా తాత్కాలికం అవుతారు, పనిచేసేవాళ్ళు శాశ్వతం అవుతారు. అటువంటి కోవలో మన మాస్టర్ ఉన్నందుకు నాకు మంచి మిత్రులు, నాకు సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని, ఈ విత్తనాల ద్వారా కూడా ఎక్కువ మంది ఈ అవిసె గింజలు పెడితే వాళ్ళు నలుగురు మేల్కొల్తారనే మంచి ఉద్దేశంతో గతంలో కూడా కూరగాయల మొక్కలు వేస్తే దాని ప్రతిఫలం ఇప్పుడు అందరు తీసుకున్నాం. అందరూ వండు వండు తీసుకోవడమే కాక వండుకొని తింటున్నారు, పక్కన వాళ్ళు కూడా ఇస్తున్నారు. అది అది ఒక రకమైన మంచి అలవాటు అనమాట. అట్లనే ఇవి అవిసె కూడా కొనే పని లేకుండా ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు అందరికి ఇవ్వటం అనేది రేపు భవిష్యత్తులో జరుగుతుంది. ఆ రోజైనా ప్రతిదీ కూడా ముందు చూపుతో చేయటం అనేది మంచి పద్ధతి. ఆ కానీ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మాస్టర్కి సహకరిస్తున్న గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తారు.
ఈ కార్యక్రమానికి మీ అందరూ స్పందించి వచ్చినందుకు ప్రత్యేకంగా తెలుపుకుంటూ, సార్ మీరు లైన్ ఉంటే అందరు వస్తుంది, అందరు వస్తుంది వచ్చేసి
లైన్ లైన్ అన్నం నిలబడండి.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ.
లైన్ లైన్ అందరు అందరు
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా.
కానీ మా కమ్మోళ్ళు గ్యారెంటీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ.
ఎవరో చేస్తారని చేయట్లేదు, మన మనసులో ఉంది కాబట్టి చేస్తున్నారు.
అది సామేల్ మాస్టర్ చేసే పని అంతా మంచి పని, కానీ మా కమ్మలు దారి.
ఒకరు సహకరిస్తారని.
సాలేటి వానకి తుందింత ఇంకా సాలు సాలుకు నువ్వు బాలింత.
వీడియో వీడియో
గాలినే ఉయ్యాలగా నీళ్ళనే చనుబాలుగా పక్కల్ల బొక్కల్ల రెక్కల్ల నువ్వు సక్కంగా మోసేవు మొక్కల్లా. పరువము చేను వంగి పైరు కాపు మేలు పొంగి పంట బిడ్డను రైతు బండికెత్తినంక పగిలిపోతుందమ్మా నీ కన్న కడుపింక.
కట్ చేసుకోవచ్చు, తెచ్చుకుంటే ఎట్లా
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా.
ఆ వెయిటింగ్ చేసినందుకు
చెట్టు బతికిస్తాను, మీరు చెట్టు బతికిస్తాను మాకు.
ఒక్క చెట్టు బతికి చాలన్న. ఆయన మళ్ళీ బతికిస్తాడు. ఆయన ఇంటి చుట్టూ ప్లేస్ ఉంది.
నేను ముందే చేసుకొచ్చి ఇచ్చాడు, తినే ఇచ్చాడు, అది బతకలా.
తినే కదా.
మీ ఇంటి చుట్టూ ప్లేస్ ఉంది ముందు.
తల్లి మూల తీతే మాగాని ఎద తలుపు తీశావంటే సింగరేణి. తనువునే తవ్వి తీసిన మనసునే తొలి చేసిన పొట్ట తిప్పలకు బిడ్డలు నీ పొట్టలో పడుతున్న తిప్పలు ఏ రోజు ఆ రోజు తీరి నూరేళ్ల ఆయుస్సు కోరి కడుపులో తిరిగేటి కొడుకులకై నువ్వు తిరుగుతున్నావేమో సూర్యుని గుడి చుట్టూ. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా.